రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఇక్కడ మనం ప్రధానంగా ఈ హిందూ ఫిలాసఫీకి సంబంధించి నేను చెప్తూనే ఉన్నాను. ప్రతిరోజు ఏవైనా న్యూస్లో అప్డేట్స్ ఉంటే అవి మీకు ఎప్పటికెప్పుడు నేను తెలియపరుస్తూనే ఉన్నాను. సో కాబట్టి హిందూ ఫిలాసఫీ పేపర్తో పాటుగా జనరల్ స్టడీస్ పేపర్కి సంబంధించిన క్లాసెస్ ఏవైతే మనకు ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్కు సంబంధించి మరి డ్రాఫ్ట్లో చూపించారో, త్వరలో నోటిఫికేషన్ రాబోతుందో, దానికి సంబంధించిన పూర్తి స్థాయి కోర్స్ ఒకటి ADINARAYANA ACADEMY already launch చేసింది, జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే మీరందరూ కూడా త్వరపడి, అంటే సిన్సియర్గా మీ ప్రిపరేషన్ ప్రారంభించాలి. కంపల్సరీగా నేను హిందూ దేవాలయాల్లో సర్వీస్ చేయాలి అనుకునే వాళ్ళు నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకండి. నోటిఫికేషన్ కంపల్సరీగా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ పాత నోటిఫికేషన్స్ కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా జూన్ నాటికి క్లియర్ అయిపోతాయి. సో ఇక జూన్ నాటికి క్లియర్ అయిపోతే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ పరంపర స్టార్ట్ అయిపోతుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఏం చేయలేం కాబట్టి రాకమునిపే మనం ఏం చేయాలి, కంపల్సరీగా దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో మనం సంసిద్ధం కావాలి. దానిలో భాగంగా ఈ ఎండోన్మెంట్ ఈఓ అది గ్రేడ్ త్రీ కావచ్చు, గ్రేడ్ వన్ కావచ్చు, దానికి సంబంధించిన క్లాసెస్ను ADINARAYANA ACADEMY handle చేస్తుంది. గత విజయాలను స్ఫూర్తిగా తీసుకొని, గతంలో ఎండోన్మెంట్ ఈఓలు సాధించిన విజయాలను స్ఫూర్తిగా తీసుకొని దానిలో భాగంగా మీలో అవేర్నెస్ కల్పించాలి. సో ఆ సిలబస్ హిందూ ఫిలాసఫీలో ఉండే సిలబస్లో ఉండే అప్డేటెడ్ అంశాలు ఏ రోజుకు ఆ రోజు మీకు నేను యూట్యూబ్లో తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి మిత్రులందరూ గతంలో మీరు చేసిన తప్పిదాలు, నేను సొంతగా చదువుకోగలుగుతానులే అనుకునే వాళ్ళు గతంలో చాలా మంది ఆగిపోయారు. సో గతంలో మీరు చేసిన తప్పిదాలు మళ్ళీ ఇప్పుడు కూడా అవే తప్పిదాలు చేస్తూ ఉంటే మాత్రం మనం ఏం సాధించలేం. కాబట్టి ఇక్కడ మీకు ఎంత వచ్చినా కానీ నాకు రాదు అనే ఫీలింగ్తో మాత్రం నేర్చుకోవాలి తప్ప నాకు వచ్చు అనే ఫీలింగ్లో మాత్రం ఉంటే మాత్రం మనం ఎప్పటికీ ముందుకు వెళ్ళలేం. సో కాబట్టి ఇక్కడ మీరు సీరియస్ కావచ్చు, కానీ ఇప్పుడు ప్యాటర్న్ మారిపోతూ ఉంటుంది, ఎప్పటికెప్పుడు అన్ని వీడియోస్ మొత్తం మారిపోతూ ఉంటాయి. కాబట్టి వచ్చు అనే ఫీలింగ్లో నుంచి బయటకు రండి. నాకు రాదు, నేను కంపల్సరీగా అన్ని మళ్ళీ జీరో నుంచి నేర్చుకోవాలనే ఫీలింగ్ నుంచి వస్తే మాత్రమే మీరు గడ్డం కావడానికి అవకాశం ఉంటుంది. సరే, ఏది ఏమైనా కానీ ఇక్కడ మనమైతే అందరిలాగా మాటలు చెప్పలేం, అందరిలాగా ఆ లేని పని మాటలు మొత్తం చెప్పలేం. మనం పర్ఫెక్ట్ గా మనకు తెలిసిన సమాచారం ఏదైతే ఉందో పర్ఫెక్ట్ గా మీ ముందుకు బోర్డు ముందుకు వచ్చి చెప్పే క్యాపబిలిటీ మన దగ్గర ఉంది. అందరిలాగా బ్యాక్ బ్యాక్గ్రౌండ్ లో ఉండి మరి గ్రాఫిక్స్ తోటి మనం చెప్పలేం. సో కాబట్టి ఇవన్నీ కూడా మీరు అన్ని బేరీజు వేసుకొని మీలో ఉండే అహం ఏదైతే ఉందో, నాకు తెలుసు అనే ఫీలింగ్ లో నుంచి బయటికి రండి. నాకు తెలియదు అనుకోని మాత్రమే మళ్ళీ ఫ్రెష్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అన్ని విషయాల్లో. ఇది మాత్రం గుర్తుపెట్టుకోకండి. సో ఇక్కడ మనకు ఈ ఎండోమెంట్ ఈఓకు సంబంధించిన అప్డేటెడ్ అంశం ఒకటి మనకు వార్తల్లో ఉంది. ఏంటి మనకు అప్డేటెడ్ అంశం అంటే ఎండోమెంట్ యాక్ట్ ఒకటి, ఎండోమెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు. ఈ ఎండోమెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు దీంట్లో ఒక రెండు సెక్షన్స్ ఉన్నాయి. సెక్షన్ రెండులో ఐదు ఒకటి, సెక్షన్ నూట యాభై మూడు ఒకటి. ఈ రెండులో ఐదు అనే సెక్షన్ ఏం తెలియజేస్తుంది అంటే దేవాలయానికి అనుబంధంగా ఉండే కొన్ని సంస్థలు మరియు కొన్ని ట్రస్టులు, ట్రస్ట్ సంస్థలు, దేవాలయాలకు అనుబంధంగా ఉండే కొన్ని సంస్థలు మరియు కొన్ని ట్రస్టులు, ట్రస్ట్ వాటి గురించి తెలియజేస్తుంది section two five. Section one fifty three దేని గురించి తెలియజేస్తుంది అంటే దేవాలయానికి అనుబంధంగా ఉండే భూములు, అదే మాదిరిగా స్థిరాస్తులు. అంటే దేవాలయాలకు చాలా భూములు ఉంటాయి, చాలా స్థిరాస్తులు ఉంటాయి. ఆ దేవాలయాలకు అనుబంధంగా ఉండే భూముల గురించి, దేవాలయాలకు అనుబంధంగా ఉండే స్థిరాస్తుల గురించి తెలియజేస్తుంది section one fifty three. So ఈ రెండు సెక్షన్స్ మనకు ఐడియా ఉండాలి. ఇక్కడ ఈ endowment act nineteen eighty seven లో ఈ రెండు సెక్షన్స్, ఈ రెండు సెక్షన్స్ ని లో భాగంగా ఇక్కడ ఈ ఈ ఎండోమెంట్ యాక్ట్ రెండు వేల పంతొమ్మిది ఎనభై ఏడుని రెండు వేల మూడులో ఒకసారి, రెండు వేల పదహైదులో ఒకసారి సవరించారు, అమెండ్ చేశారు. రెండు వేల మూడులో ఏమని సవరించారు మొత్తానికి అంటే, ఏవైతే సంస్థలు కానీ ఏవైతే ట్రస్టులు కానీ దేవాలయాలకు అనుబంధంగా ఉంటాయో అలా అనుబంధంగా దేవాలయాలకు అనుబంధంగా ఉండే సంస్థలకు కానీ ట్రస్టులకు కానీ దేవాలయానికి చెందిన స్థిరాస్తులను కానీ దేవాలయాలకు చెందిన భూములను కానీ వేలం పాట ద్వారా మూడు సంవత్సరాల కాల పరిమితికి దక్కించుకునే అవకాశం కల్పించింది ఈ సంస్థలకు, ఈ ట్రస్టులకు. అంటే దేవాలయాలకు అనుబంధంగా ఉండే భూములు, దేవాలయాలకు అనుబంధంగా ఉండే స్థిరాస్తులు, వీటిని ఈ సంస్థలు కానీ ట్రస్టులు కానీ తీసుకోవచ్చు. ఎలా తీసుకోవచ్చు? వేలం పాట పద్ధతి ద్వారా. వేలం పాట పద్ధతి ద్వారా ఎన్ని సంవత్సరాల కాల పరిమితికి? మూడు సంవత్సరాల కాల పరిమితికి వేలం పాట పద్ధతి ద్వారా తీసుకునే అవకాశాన్ని ఈ సంస్థలకి, ఈ ట్రస్టులకు కల్పించింది రెండు వేల మూడులో చేసిన సవరణ. ఇప్పుడు ఏం చెప్తున్నాను నేనంటే, ఈ రెండు వేల మూడులో చేసిన సవరణని సవరణని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పదహైదులో కూడా ఒకసారి సవరించింది. రెండు వేల పదహైదులో సవరించిన తర్వాత మళ్ళా వెరీ రీసెంట్ గా మరొకసారి సవరించింది రెండు వేల ఇరవై ఐదులో. ఈ సవరణ ప్రకారము ఒక జీవో నెంబర్ నూట ముప్పై తొమ్మిదిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న రోజు మే రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఒక జీవో రిలీజ్ చేసింది. ఇప్పుడు ప్రజెంట్ సవరణ ప్రకారము ఏంటంటే, ఏవైతే దేవాలయాలకు అనుబంధంగా ఉండే సంస్థలు కానీ, దేవాలయాలకు అనుబంధంగా ఉండే ట్రస్టులు కానీ, వీ ఇవి దేవుని యొక్క ఆధీనంలో ఉన్న, దేవునికి అనుబంధంగా ఉన్న భూములను కానీ, దేవుని యొక్క అనుబంధంగా ఉన్న స్థిరాస్తులను కానీ గతంలో మాదిరిగా పొందవచ్చు. కానీ ఇప్పుడు వేలం పాట ద్వారా అవసరం లేదు. గతంలో వేలం పాట ద్వారా పొందే అవకాశం ఉండేది, ఇప్పుడు వేలం పాట అవసరం లేదు. అంటే వేలం పాట లేకుండానే నేరుగా పొందొచ్చు. గతంలో మూడు సంవత్సరాల కాల పరిమితికే ఉండేది, ఇప్పుడు ఇరవై సంవత్సరాల కాల పరిమితి. గతంలో వేలం పాట ఉండేది, ఇప్పుడు నేరుగా పొందొచ్చు. ఈ కాల పరిమితిని ముప్పై మూడు సంవత్సరాల వరకు కూడా పొడిగించవచ్చు. ముప్పై మూడు సంవత్సరాలకు మించి పొడిగించకూడదు. సో ఇట్లా మనం జాగ్రత్తగా గమనించాలి. Endowment act nineteen eighty seven లో ఉండే రెండు సెక్షన్స్, సెక్షన్ టూ ఫైవ్ ఒకటి, సెక్షన్ వన్ ఫిఫ్టీ త్రీ ఒకటి. టూ ఫైవ్ దేని తెలియజేస్తుంది, వన్ ఫిఫ్టీ త్రీ దేని తెలియజేస్తుంది? ఈ endowment act nineteen eighty seven ని రెండు సార్లు సవరించారు. రెండు వేల మూడులో ఒకసారి, రెండు వేల ఐదు పదహైదులో ఒకసారి సవరించారు. రెండు వేల మూడు ప్రకారము దేవాలయాలకు అనుబంధంగా ఉండే సంస్థలు కానీ ట్రస్టులు కానీ వాటి గురించి తెలియజేస్తుంది. యాభై మూడు ఏం తెలియజేస్తుంది? నూట యాభై మూడు దేవాలయాలకు అనుబంధంగా ఉండే భూములు లేక స్థిరాస్తులు. ఈ ట్రస్టులు కానీ సంస్థలు కానీ దేవాలయాలకు అనుబంధంగా ఉండే భూములను కానీ స్థిరాస్తులను కానీ గతంలో రెండు వేల మూడు ప్రకారము వేలం పాట పద్ధతిలో మూడు సంవత్సరాల కాలానికి దక్కించుకోవచ్చు. ఈ రెండు వేల మూడులో చేసిన సవరణని రెండు వేల పదహైదులో మరొకసారి సవరించారు, ఇరవై ఐదులో మరొకసారి సవరించారు. ఇరవై ఐదులో సవరించిన సవరణ ప్రకారం ఏం చెప్తుంది? గతంలో వేలంపాట పద్ధతి ఉండేది, ఇప్పుడు వేలంపాట పద్ధతి అవసరం లేదు, నేరుగా దక్కించుకోవచ్చు. గతంలో కాల పరిమితి త్రీ ఇయర్స్ ఉండేది, ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ వరకు దాన్ని తగ్గించుకోవచ్చు. ఈ ట్వంటీ ఇయర్స్ కాల పరిమితిని ముప్పై మూడు సంవత్సరాలకు మించకుండా పొడిగించుకోవచ్చు అని సవరణ చేసి నిన్న రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవోఎంఎస్ నెంబర్ నూట ముప్పై తొమ్మిదిని రిలీజ్ చేసింది. కాబట్టి ఇదంతా కూడా మనకు హిందూ ఫిలాసఫీలో మనకు పదో చాప్టర్, పదకొండో చాప్టర్, పన్నెండో చాప్టర్, లాస్ట్ మూడు చాప్టర్స్ లో ఈ సమాచారాన్ని మొత్తం కూడా మనం యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి మళ్ళొక్కసారి ఎవరైతే సిన్సియర్ గా హిందూ ఫిలాసఫీ యొక్క endowment E O grade one కోసం కావచ్చు, గ్రేడ్ త్రీ కోసం కావచ్చు, ఆశావహ దృక్పథంతో ఎదురు చూసే మిత్రులు మీరు ఎప్పుడు కూడా ఏమంటారు దాన్ని నిరీక్షించాల్సిన అవసరం లేదు, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. గతంలో ఎందుకంటే ఇక్కడ ఎవరికైతే ఫ్యాషన్ ఉంటుందో, ఎవరికైతే మనకు దీంట్లో చేయాలని తపన కోరిక ఉంటుందో వాళ్ళు మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అది గ్రేడ్ త్రీ రావచ్చు, గ్రేడ్ వన్ రావచ్చు, ఏదైనా రావచ్చు. మేము చదువుకోవాలి కంపల్సరీగా, మేము చేస్తున్న ఉద్యోగం నుంచి బయటికి రావాలి, కంపల్సరీగా దేవుని దగ్గర సేవ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే సిన్సియర్గా ప్రయత్నం చేయండి. ఇక వేరే ఏం ఆలోచించకండి. హిందూ ఫిలాసఫీ క్లాసెస్, తర్వాత హిందూ ఫిలాసఫీకి సంబంధించిన హ్యాండ్ మేడ్ నోట్స్ అంతా అందుబాటులో ఉంది. జనరల్ స్టడీస్ క్లాసెస్ రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తూ ఉన్నాము. సో కాబట్టి దీనికి సంబంధించిన ఏమైనా సమాచారం మీకు తెలియాలంటే నాకు కాల్ చేయండి, లేకపోతే మన యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో, ఒక్కసారి ఇన్స్టాల్ చేయండి. ఓకేనా? Thank you.